Hi hello welcome to N nine Media. ఈ మధ్యకాలంలో యూరియా కొరతతో చాలామంది రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు. Revanth Reddy ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి రైతు ఎవరన్నా ఉంటే చూపించండి అని ఎవరైనా ప్రతిపక్షాలు ఓపెన్ ఛాలెంజ్ చేస్తే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తెలంగాణలో ఈరోజు Revanth Reddy ప్రభుత్వాన్ని యూరియా కొరత వల్ల విమర్శిస్తున్నటువంటి దాఖలాలు మనం చూడొచ్చు. ఎందుకు మరి యూరియా కొరత వచ్చింది? యూరియా కొరత నుంచి మనం బయటపడడానికి ఏం చేయొచ్చు? అసలు యూరియా వాడాల్సిన అవసరం ఉందా అనేటటువంటి విషయాలన్నీ కూడా కొన్ని రోజుల క్రితమే, అంటే పది రోజుల క్రితమే నేను ఇదే N9 Media లో పంచుకున్నా మీతోటి. ఎందుకంటే ఈరోజు యూరియా కోసం మనం ఇంత పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నాం, పడిగాపులు కాస్తున్నాం. పొద్దుగాల లేచి మూడు గంటలకు పోయి ఆ యూరియా పంపిణీ కేంద్రాల వద్ద మొత్తం బారులు తీరి జనం అందరూ, రైతులందరూ కూడా చెప్పులు రాళ్ళు రప్పలు పెట్టి వాళ్ళు వాళ్ళ యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ఎంత తీవ్రమైనటువంటి యూరియా కొరత ఉంది, ఎంత తీవ్రంగా మనం యూరియా మీద ఆధారపడ్డామనేటటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే మీరు ఈరోజు రెండు ఫోటోలు చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కానీ వార్తాపత్రికల్లో కానీ సర్క్యులేట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఒక ఒక ఫోటో ఏంటంటే యూరియా బస్తాల కోసము ఒక రైతు పోలీసు కాళ్ళ మీద పడ్డటువంటి వీడియో. ఆ ఫోటో చూస్తే నిజంగా అసలు రైతే దేశానికి వెన్నెముక అని మనం మాట్లాడుకుంటాం, చిన్న ఉన్నప్పటి నుంచి సూక్తులు చదువుకుంటాం కదా. మరి ఈరోజు అట్లాంటి రైతు పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడాల్సి వచ్చింది కేవలం కేవలం అంటే కేవలం యూరియా బస్తాల కోసం. అంటేనే రాష్ట్రంలో రైతుల అవస్థలు ఎట్లా ఉన్నాయనే దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలో పంటలకు సరిగ్గా నీళ్లు లేక పంటలు ఎండిపోయినటువంటి పరిస్థితిని మనం చూసినాం. కరెంటు సరిగ్గా లేక నీళ్లు పెట్టకుండా రైతులు వాళ్ళ పంటలను నష్టపోయినటువంటి దాఖలాలు కూడా చూసినాం. ఇప్పుడు మూడో కష్టంగా రైతుల మీద పెద్ద ఎత్తున పడుతున్నటువంటి భారంగా యూరియా కొరతను మనం చెప్పుకోవచ్చు. అయితే ఒక ఒక వార్త ఆల్రెడీ చెప్పేశా నేను. రైతు పోలీస్ ఆఫీసర్ కాళ్ళ మీద పడి యూరియా బస్తాల కోసం వేడుకున్నటువంటిది ఒక ఫోటో అయితే, ఇంకో హృదయ విదారకమైన ఘటన ఏంటంటే చెప్పులతో కొట్టుకున్నారు మహిళా రైతులు. మహిళా రైతులు యూరియా బస్తాల కోసం యూరియా పంపిణీ కేంద్రం బయట నిలబడి ఆ వరుసలో నిలబడ్డప్పుడు వచ్చినటువంటి చిన్న వాగ్వాదం వల్ల ఒకరికొకరు చెప్పులు తీసుకొని కొట్టుకున్నారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఈరోజు రైతులకు ఎంత పెద్ద ఎత్తున ఇది కష్టంగా మారింది యూరియా కొరత అనేది. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు చెప్పిన ఒక్కొక్క రైతు మీద దాదాపు పదివేల నుంచి పదిహేను వేల ఆర్థిక నష్టం పడే ప్రమాదం ఉంది యూరియా బస్తాలు లేనందుకు.
అందులో ఇదంతా కేవలం ఒక ఎకరా భూమిలోనే పది నుంచి పదిహేను వేల ఆర్థిక నష్టం ఒక్కొక్క రైతు నెత్తి మీద పడితే ఇక మీరు ఆలోచించండి, ఇరవై ఎకరాల భూమి ఉన్నటువంటి రైతుకి ఎంత నష్టం అవుతుంది, ఐదు ఎకరాల పొలం ఉన్నటువంటి రైతుకి ఎంత నష్టం అవుతుంది. అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టిన పరిస్థితి, ఆ పెట్టుబడిని రాబట్టుకునే పరిస్థితి కూడా ఈరోజు వ్యవసాయంలో లేదు. That is only because of urea కొరత. కాబట్టి ఈ Revanth Reddy ప్రభుత్వం అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తే రైతులకు ఈ కష్టాలన్నీ తప్పుతాయి అనేటటువంటి విషయం కొంచెం ఆలోచించాలి. మేధావులతో ఆలోచిస్తారా, లేకపోతే వ్యవసాయ శాస్త్రజ్ఞులతో ఆలోచిస్తారా, లేకపోతే ఇంకేదైనా ఆల్టర్నేటివ్ వెతికి ఆర్గానిక్గా పంటల్ని పండించడానికి రైతులందరినీ దారి మళ్ళిస్తారా, రైతులందరినీ డైవర్ట్ చేసి యూరియా వైపు కాకుండా ఇంకా ఎట్లా పంటల్ని పండించవచ్చు, ఇంకా పంటల దిగుబడి ఎట్లా పెంచవచ్చు అనే దాని మీద తక్షణమే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకోకపోతే ఇట్లాంటి గొడవలు చాలా వస్తాయి. యూరియా పంపిణీ కేంద్రాల వద్ద నిలబడి పడిగాపులు కాసి కండ్లు తిరిగి పడిపోయినటువంటి మహిళా రైతులు ఎంతమంది లేరు? ఎన్ని వార్తలు చదువుతున్నాం ఈ మధ్య మనం. ఇంతకీ చెప్పులు తీసుకునే కొట్టుకున్నటువంటి దారుణ ఘటన ఎక్కడ జరిగింది అంటే సిద్దిపేట జిల్లా గజ్వేల్ మార్కెట్ యార్డులోని ప్రాథమిక వ్యవసాయ సంఘం వద్ద మంగళవారం రోజు ఉదయం ఇద్దరు మహిళా రైతులు యూరియా కోసం ఎదురు చూస్తూ చెప్పులతోటి కొట్టుకున్నారు. చిన్నగా వరుసలో నిలబడ్డ వాళ్ళ ఇద్దరికి చిన్న వాగ్వాదం జరిగితే అది కాస్త పెద్దదై చెప్పులతో కొట్టుకుంటుంటే దూరంగా ఉన్నటువంటి రైతులు, పక్కనున్న రైతులు, వరుసలో నిలబడ్డ రైతులు అందరూ వచ్చి మళ్ళీ చల్లగా చేస్తే మళ్ళా ఇద్దరు ఆడోళ్ళు కలిసి చేసిన పనేందయ్యా అంటే Revanth Reddy సర్కార్ను తిట్టుకున్నారు. అంటే ఈరోజు రైతుల మధ్య కూడా ఒక రైతు నుంచి ఒక రైతుకు పొసగకుండా, లేకపోతే యూరియా బస్తాలు చాలా తక్కువ ఉన్నప్పుడు ఒక వంద మంది ఉన్న కాడ కేవలం యాభై అరవై మందికే యూరియా దొరుకుతుంది అన్నప్పుడు మిగిలిన నలభై మంది రైతులు ఈ అరవై మంది రైతులతోటి ఘర్షణ పడేటటువంటి అవకాశం ఉంది, అట్లాంటి ప్రమాదం ఉంది కదా. ఈరోజు మనకి ఎంత అయితే యూరియా అవసరం ఉందో అంత యూరియా మన రాష్ట్రంలో లేదు అన్నప్పుడు కనీసం ప్రత్యామ్నాయ విధానాలనైనా ప్రభుత్వం రైతులకు ఇవ్వకపోతే ఇవి చిలికి చిలికి గాలివానైనట్టు Revanth Reddy పీఠాన్ని కదిలించగలిగే సత్తా ఈరోజు రైతులకు ఉంది. ఈ మధ్య మరీ దారుణంగా ప్రజా పోరాటాలు అనేవి పెళ్ళుబుకుతున్నాయి. ఎక్కడ చూసినా ఏదో ఒక రకమైన ప్రజా పోరాటాలు అనేవి మనకి కనిపిస్తున్నాయి, వెలుగులోకి వస్తున్నాయి. కాబట్టి ప్రజలు పోరాటం చేయడానికి పూనుకున్నప్పుడు రైతు దేశానికి వెన్నెముక, రైతే రాజు అని మాట్లాడుకున్న రైతుకి ఆగ్రహం వస్తే అతను పండించే పంటకే మనం చేటు చేస్తూ ఉంటే మాత్రం రైతులు భరించలేరు. రైతుల నుంచి వచ్చే ఉద్యమాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. రేవంత్ సర్కార్ చాకచక్యంగా తెలివిగా తీసుకోవాల్సిన నిర్ణయాన్ని తీసుకుని వీలైనంత తొందరగా ఈ యూరియా కొరత మీద దీన్ని ఫైట్ చేసి యూరియా కొరత నుంచి అధిగమించి రైతులందరినీ కూడా ఆదుకోకపోతే ఖచ్చితంగా రైతు సమాజం నుంచి Revanth Reddy సర్కార్కు పెద్ద ఎత్తున వాత పెట్టేటటువంటి అవకాశం కూడా లేక.